సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ ఇట్లు సీనయ్య శ్రీనివాస్. రచన విద్యాసాగర్. ప్రాణాధికమైన మిత్రుడు శ్రీనివాస్కు సీనయ్య శ్రీనివాస్ వ్రాయునది. అవును, ఇప్పుడు నా పేరు సీనయ్య శ్రీనివాస్. అక్షరభిక్ష పెట్టిన గురుతుల్యుడైన మిత్రుని పేరునే, అదే నీ పేరునే ఇంటి పేరుగా పెట్టుకున్నాను. సుమారు 30 సంవత్సరాల ఎడబాటు తర్వాత మొన్న నిన్ను కలుసుకున్న క్షణం నా మనస్సు భావోద్వేగంతో మూగబోయింది. అందుకే మనసులో ముచ్చట్ల జలపాతాలు దూకుతున్నా పైకి మాత్రం మాటలు రాని ఎడారిగా మిగిలిపోయా. నీతో ఈ 30 ఏళ్ల సుదీర్ఘ ఎడబాటు, నీకై నా నిరీక్షణ, అన్వేషణ, నీ మాట ప్రకారం నేను సాగించిన విద్యాదీక్ష, ఇలా ఎన్నో నీతో పంచుకోవాలనుకున్న నన్ను నిన్ను చూసిన తన్మయత్వం మూగవాడిని చేసింది. అందుకే అప్పుడు చెప్పలేకపోయినా ఆ మాటలన్నీ నీతో చెప్పుకోవాలని ఈ లేఖ రాస్తున్నాను. మనం మొదటిసారి కలుసుకున్న సంఘటన నీకు గుర్తుందా నేస్తం? నాకైతే అదో అద్భుత వర్ణచిత్రంగా నా కళ్ల ముందు కదలాడుతోంది. మా నాన్న పెద్దపాలేరులా మీ దగ్గర పనికి కుదిరాడు. మీ గొడ్ల సావడి పక్కనున్న పాకలో మాకు ఆశ్రయం ఇచ్చారు మీ వాళ్ళు. మా గుడిసె ముందు పెద్ద చెరువు, పక్కనే 10 ఎకరాల మామిడి తోట. చాలా మనోహరమైన ప్రకృతి. ఆ వాతావరణం నాకెంతో నచ్చింది. వచ్చిన రోజే అంతా కలయదిరిగి ఆ చెరువు దగ్గర రాళ్లతో కప్పగంతులు ఆడుతుంటే అప్పుడే అటుగా వచ్చిన నువ్వు నన్ను ఆశ్చర్యంగా చూస్తూ నా దగ్గరికి వచ్చి నీ చేతిలోని అరిసెముక్క నా నోటికి అందించి నా చేతిలోని రాళ్లు నీ చేతిలోనికి తీసుకుంటూ, అరే భలే విసురుతున్నావు, ఏది నాకు కూడా నేర్పించు అంటూ క్షణం ముందు మొహమైనా చూడని నన్ను చూసిన క్షణం నుండే ఆప్తమిత్రునిలా కలిపేసుకున్నావు. ఆ పైన నేను ఈత కొట్టినా, పరుగు పెట్టినా, చెట్టు ఎక్కినా ఎంతో అబ్బురంగా అచ్చెరువుగా చూశావు. అలా సాగిన మన ముచ్చట్లు చదువు వైపు మళ్ళాయి. నాకు చదువు రాదని తెలిసి బాధపడ్డావు.
అంతలోనే ధైర్యం చెప్పి నువ్వే గురువుగా మారి నా పేరును చెయ్యి పట్టి నేలపై రాయించావు. అలా మొదటిసారిగా రాసిన అక్షరాలు, అది నా పేరులోని అక్షరాలను రాసి తడిమి చూసుకున్న ఆ అనుభూతిని ఏమని చెప్పను? అక్కడితో ఆగకుండా మా నాన్నను బెదిరించి నన్ను బడివైపు నడిపించావు. నేను తాకిన మొదటి పుస్తకం నీదే. నేను వేసుకున్న మొదటి చొక్కా నువ్వు విడిచిందే. నేను తొడిగిన మొదటి చెప్పులు నువ్వు వాడి వదిలినవే. నేను తిన్న ఎన్నో పదార్థాలు మొదటిసారి నువ్వు రుచి చూపించినవే. ఆపై నీ దయతో బడిలో అడుగుపెట్టాను. అదో అద్భుత ప్రపంచం. అది నీతో కలిసి ఆ బడిలో చదువుకోవటంతో అది బడి కాదు, గుడి అనిపించేది నాకు. ఆ బడి క్షేత్రమై మన స్నేహాన్ని పండించింది. మీ ఇంటి పాలేరు కొడుకును అంటరాని వాడైన నాతో ఎంగిలి ముద్దలు పంచుకున్నావు. మన స్నేహాన్ని చూసి పశుపక్షాదులే కాదు, ఆ చెరువుగట్లు, కోవెల మెట్లు, మన తరగతి గది, బడికి వచ్చిపోయే దారి ఇవన్నీ మురిసిపోయేవి. అంతటి అరమరికలు లేని మన స్నేహాన్ని చూసినా, స్నేహం విలువ తెలిసినా ఈ లోకం మాత్రం అసూయను కక్కింది. నాతో నువ్వు తిరగటం మీ కుటుంబానికి అగౌరవమని, అదో మాయని మచ్చ అని భావించేలా మీ ఇంట్లో వాళ్లకు విషాన్ని నూరిపోసింది. దాంతో నాతో స్నేహం మానమని నిన్ను ఎన్నోసార్లు గద్దించారు మీ అమ్మా నాన్నలు. అయినా నువ్వు వారి మాట లక్ష్య పెట్టడం లేదని నీ చేతిపై వాత పెట్టేందుకు కూడా వెనకాడలేదు. ఆ చిన్న వయసులోనే నా కోసం అంత బాధను భరించావు. కానీ నా చెయ్యి మాత్రం వదల్లేదు. ఆ వయసులో అంత తెగింపు సాధ్యమా అనిపిస్తుంది నాకు. ఆ వాతకు మీ అమ్మ వెన్న రాస్తానంటే వద్దని దొంగతనంగా వచ్చి నాతోనే వెన్న రాయించుకున్నావు తప్ప నాతో స్నేహం మాత్రం మానలేదు. అప్పటి నుండి మన స్నేహం రహస్యంగా సాగింది. మన స్నేహంలోని గొప్పతనం ఏంటో తెలుసా మిత్రమా? మనం ఒకరి నుండి ఒకరం ఏదీ ఆశించం, కేవలం సమయం తప్ప. అలా మనం గడిపిన సమయమే మనకు అనంతమైన ఆనందాన్ని అందించేది. ఓ రోజు అనుకోకుండా నాకు బాగా జ్వరం తగిలింది. 2 రోజులు మూసిన కన్ను తెరవలేదు. నేను కనపడలేదని మా నాన్నను అడిగి నాకు జ్వరమని తెలుసుకొని నేను త్వరగా కోలుకోవాలని క్షణం కూడా ఆలోచించకుండా గుడి దగ్గర జాతరలో నిప్పుల గుండం తొక్కావు.
దాంతో నీ పాదాలకు విపరీతంగా గాయాలయ్యాయి. ఆ బాధ కన్నా నా బాగునే మిన్నగా భావించిన నీ ప్రేమకు నిజంగా నేను అర్హుడనేనా నేస్తమా? నిన్ను ఆ పరిస్థితిలో చూసిన మీ నాన్నగారు మా నాన్నను విచక్షణారహితంగా కొట్టాడు. అక్కడితో ఆగకుండా జేబులో చేతికి వచ్చినంత డబ్బు తీసి మా నాన్న మొహాన కొట్టి ఉన్న ఫలంగా ఊరొదిలి వెళ్ళిపోమన్నాడు. ప్రాణభయంతో మా అమ్మా నాన్న జ్వరంతో ఉన్న నన్ను తీసుకొని మా గూడానికి చేరుకున్నారు. ఆ పైన 4 రోజులకు నాకు కాస్త జ్వరం తగ్గగానే నిన్ను చూడకుండా ఉండలేక ఇంట్లో కూడా చెప్పకుండా మా ఊరి నుండి నడుచుకుంటూ నీకోసం మీ ఇంటికి వచ్చాను. చీకటి పడే వరకు ఆగి నీ గది కిటికీ దగ్గరికి వచ్చి నిన్ను చూస్తూ నిలబడిపోయిన నన్ను ఆ చీకట్లో నువ్వు ఎలా గుర్తించావో తెలియదు కాని గుండె లోతుల నుండి ఉప్పొంగుతున్న అనురాగాన్ని ధ్వనిస్తూ సీనా అంటూ నన్ను పిలుస్తూ నా చేతులు పట్టుకున్నావు. ఆ నీ స్పర్శ ఈ క్షణం వరకు నేను అనుభూతి చెందుతూనే ఉన్నాను. నా యోగక్షేమాలడిగి నీ యోగక్షేమాలు చెప్పి ఇంక మనం కలుసుకునే అవకాశం లేదని చెబుతూ అందుకు ఉన్న ఏకైక మార్గం చదివేనని, కాబట్టి నన్ను బాగా చదువుకోమని, గొప్పవాడివి కమ్మని, అప్పుడు మనల్ని ఎవ్వరూ విడదీయలేరని చెప్పి కన్నీళ్లతో నన్ను సాగనంపావు. నీకు వీడ్కోలు చెప్పి నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను. ఇంత జరిగినా మనం మళ్లీ కలుసుకున్నామని తెలుసుకున్న మీ నాన్న ఇంక మనల్ని విడదీయటం తన వల్ల కాదని, మనం ఇలానే ఉంటే నేను మీ ఇంటికి వచ్చినట్టు నువ్వు మా గూడానికి వస్తే ఊళ్ళో తన పరువు పోతుందనుకున్నాడో ఏమో, నిన్ను నాకు శాశ్వతంగా దూరం చేయాలనుకున్నాడో ఏమో, ఊళ్ళోని మీ ఇల్లు పొలాలు అమ్మేసి పట్నానికి మకాం మార్చాడు. ఓ నెల రోజుల తర్వాత మళ్లీ నిన్ను చూద్దామని వచ్చిన నాకు నిరాశే ఎదురైంది. నువ్వు లేని మీ ఇంటిని చూస్తూ ఎంతో ఏడ్చాను. ఊళ్ళో ఎవ్వరిని అడిగినా మీ జాడ చెప్పలేదు సరికదా నన్ను హేళన చేసి వెళ్ళగొట్టారు. అప్పటి నుండి ఓవైపు నువ్వు చెప్పినట్టు బాగా చదువుతూ మరోవైపు నీకోసం వెదుకుతూనే ఉన్నాను. కాలక్రమంలో ఎన్నో మారాయి. కాని నువ్వు నా ముందుంచిన లక్ష్యం, నీ ఆచూకీ కోసం నా అన్వేషణ మాత్రం మారలేదు. ఎన్నో వ్యయప్రయాసలు కోర్చి గ్రూప్ 2 అధికారి స్థాయికి ఎదిగాను. పెళ్లి చేసుకున్నాను. కాని నీకోసం నా వెదుకులాట మాత్రం మానలేదు. మన ఊరికి వెళ్లడమూ ఆపలేదు. ఆర్థికంగా కాస్త కుదురుకున్నాక నువ్వు ఉన్న మీ ఇంటిని, మనం కలిసి ఆడుకున్న మిగతా స్థలాన్ని కొనేశాను. మీ ఇంటిని గ్రంథాలయంగాను, మిగతా స్థలాన్ని పిల్లల ఆట స్థలం, ఉద్యానవనంగాను మార్చేసి ఆ ఊరికే అప్పగించాను. ఎన్ని చేసినా నిన్ను కలుసుకోలేకపోతున్నాననే బాధ, అసలు కలుసుకోకుండానే చనిపోతానేమో అనే భయంతో నా ప్రయత్నం తీవ్రతరం చేసి ఓ అధికారి హోదాలో నా సర్వశక్తులు ఒడ్డి ప్రయత్నించగా ఇన్నాళ్లకు నీ వివరాలు తెలుసుకోగలిగాను. నిన్ను చూస్తున్నాననే ఆనందం కన్నా నన్ను చూసి నువ్వెలా స్పందిస్తావో అన్న ఉత్సుకతతోనే నా స్థాయిని, హోదాని పక్కన పెట్టి చిన్ననాటి నీ సోపతి సీనయ్యగానే నీ ముందుకొచ్చాను. పట్టరానంత ఉద్వేగంతో నీ గడప తొక్కిన నేను ఊహించని విధంగా కొద్ది క్షణాల్లోనే ఊపిరాడనంత ఒత్తిడికి లోనయ్యాను. మొదట కాసేపు నిన్ను చూసినా కలిసినా అలౌకికానందంలో నేనున్న మానసిక స్థితికి అర్థం కాలేదు. కాని నిమిషాలు గడిచే కొద్దీ నేను ఇంతకాలం జీవితపు ప్రతి అడుగులో ఎదుర్కొన్న సుపరిచిత వివక్షను, చిన్న చూపును నా కళ్ళు చెవులు మాత్రం త్వరగానే గుర్తించి నా మనస్సును గద్దించసాగాయి. అప్పటికి గానీ నేను గుర్తించలేదు నా ముందున్నది నిష్కల్మషమైన చెలిమికి చిరునామా అయిన నా చిన్ననాటి స్నేహితుడు కాదని, నిలువెల్లా కుల హాలాహలాన్ని నింపుకున్న ఉన్మాద సమాజం పెంచి పెద్ద చేసిన అగ్రవర్ణాల ప్రతినిధి అని. ఆ సమయంలో నువ్వు, నీ నవ్వు, నీ మాటలు చూపులే కాదు, నీ ఇల్లు, నీ ఇంటి గోడలు, పరిసరాలే కాదు, నీ ఇంటి కుక్క కూడా నన్ను అంటరాని వాడిగా అవహేళన చేశాయి. మామూలుగా అయితే ఎప్పటిలా నాదైన పద్ధతిలో గర్వభంగం చేసి నేలకు దించేవాడినే. కాని నా ముందున్నది నా ప్రాణాధికంగా భావించే నువ్వు. అందుకే మౌనంగా ఉండిపోయాను. అసలు స్నేహానికి ఒక దేవుడంటూ ఉంటే అది నువ్వే అనుకున్నాను. అలాంటి నిన్ను కలవకుండా నేను చనిపోయి ఉంటే బాగుండేదని ఇప్పుడు అనుకుంటున్నాను. స్నేహమనే చెరుకురసం పోసి పెంచిన మొక్క ఒక పువ్వు పూస్తే అది మధురంగానే ఉంటుందని భావించాను నేను. కాని ఆ పువ్వు కులమనే చేదు పండులా రూపాంతరం చెందడం మాత్రం నేను జీర్ణించుకోలేకపోతున్నాను. విత్తొకటైతే చెట్టొకటవుతుందా అనే నానుడికి నువ్వొక చక్కని మినహాయింపు అనుకున్నాను. కాని నువ్వు ఆ చెట్టు కొమ్మవే అని తెలిసి తట్టుకోలేకపోతున్నాను. నేను ఇన్నేళ్లలో ఎంతో మంది కులపిచ్చోళ్లను చూశాను. వాళ్ల నుండి ఎంతో వివక్షను ఎదుర్కొన్నాను. తట్టుకొని నిలబడి గెలిచాను. కాని నీలోని ఈ మార్పు మాత్రం నేను కలనైనా ఊహించనిది.
అందుకే అది నాకు ఇంత గట్టిగా తగిలింది. ఎంతలా అంటే ఈ నొప్పి కంటే చావే సుఖం అనిపించేంతలా. ఆ కొద్దిసేపు నువ్వు ఎంతలా విర్రవీగావంటే నేను రాగానే నా మాటలు విని మా ఆయన చిన్ననాటి స్నేహితుడు వచ్చాడని ఎంతో సంతోషంతో నన్ను భోజనానికి ఉండమని అభ్యర్థించి నా కోసం టీ పెట్టడానికి సిద్ధపడ్డ నీ భార్య వాటర్ బాటిల్తో ప్యూరిఫైర్లో నీళ్లు నింపబోతూ నీ వెటకారపు మాటలకు వెర్రి చేష్టలకు స్పందనగా ఆ బాటిల్ పక్కన పెట్టి పాత లోటాలో సింకులో నీళ్లు నింపి తెచ్చి నా చేతికైనా ఇవ్వకుండా పక్కన పెట్టేసి పోయింది. నాకు ఆ సత్తుగిన్నెల్లో తినడం తాగటం కొత్తేమి కాదు. నన్ను బాధ పెట్టనూ లేదు. ఎందుకంటే నేను మొదలైంది వాటితోనే. కాని నీ నుండి, నీ కుటుంబం నుండి లభించిన ఆ ఆతిథ్యమే నా మనసుకు యమపాశంలా తగిలింది. మనం కలుసుకున్న రోజు నీ వయసెంతో ఇప్పుడు సరిగ్గా అదే వయసులో ఉన్న నీ కొడుకు ప్రవర్తన చూశాక పెంపకంలో నీకన్నా మీ నాన్న ఎంతో మేలనిపించింది. మీ నాన్న పెంపకంలో నువ్వు నాలాంటి వాడితో కనీసం కొంతకాలమైనా నిర్మలమైన స్నేహం చేశావు. నీ పెంపకంలో పెరిగిన నీ కొడుకైతే నాలాంటి వాడు కనపడితే కులజాగిలంలా మీద పడిపోయేలా ఉన్నాడు. కాని ఇప్పుడు నడుస్తున్నవి మీ రోజులు కావు. మా వాళ్ళు ఒకప్పటిలా తలంచుకుపోయేలా లేరు. జాగ్రత్త మిత్రమా. చూశావా, ఇంత చెబుతూ కూడా నిన్ను మిత్రమా అని సంబోధించకుండా ఉండలేకపోతున్నా. అది నా బాల్యమిత్రుడు శ్రీనివాస్కు నా మనస్సులో ఉన్న స్థానం. వాడో గొప్ప సమాజ సంస్కర్త. ఆ ముక్కుపచ్చలారని స్వచ్ఛమైన మనసున్న నా నేస్తం మాటలు నన్నెంతగా ప్రభావితం చేశాయంటే నేనే కాదు, నా తర్వాతి తరాలు కూడా చదువును మృత్యుంజయ కవచంగా ధరించి ఈ సమాజాన్ని పట్టిపీడుస్తున్న ఎన్నో రుగ్మతలతో పోరాడటానికి సంసిద్ధులవుతున్నారు. నా ద్వారా నా జాతి పురోభివృద్ధికి బాటలు వేసిన నిన్ను ఏమీ అనలేను. నీ దగ్గర నుండి వచ్చేసిన తర్వాత నీ మీద చాలా కోపం వచ్చింది. కానీ నిదానంగా ఆలోచిస్తే అనిపించింది ఇందులో నీ తప్పు లేదని, నా మీద ద్వేషంతో మీ వాళ్ళు నిన్ను ఇలా విషతుల్యం చేశారని. అందుకే ఇప్పుడు నీ మీద కోపం లేదు, జాలి మాత్రమే ఉంది. ఇక నేను ఎంతో ఔన్నత్యంగా భావించి నా అస్తిత్వంగా ధరించిన నీ పేరును ఇకపై నేను భరించలేను.
నాకు తెలిసిన నీ పేరుకు పక్కన నేను ఊహించని నీ కులముద్ర చేరింది. ఇప్పుడు అది లేని నీ పేరు అసంపూర్ణం. కాని ఆ కులపు గుర్తింపు నా పేరు పక్కన నప్పదు. అది చాలా జుగుప్సగా ఉంటుంది, నీకైనా నాకైనా. ఇందుకే ఇకపై నేను కేవలం సీనయ్యనే. అయితే అక్షర అక్షయ ఆయుధాన్ని నా చేతికందించి నన్ను విజేతగా నిలిపిన నీకు గురుదక్షిణ ఇవ్వకుండా ఉండలేను. మన ఊళ్ళో నేను కొన్న మీ ఆస్తులు, ఆ గ్రంథాలయం, పిల్లల పార్కు అవన్నీ నీ పేరు మీదే కొన్నాను. అవి ఇప్పుడు నీకు పంపిస్తున్నాను. నా ఈ గురుదక్షిణను నువ్వు స్వీకరించాలనే నువ్వు మరచిపోయిన మన బాల్యాన్ని నీకు గుర్తు చేసే ప్రయత్నం చేశాను. కాబట్టి మన్నిస్తావని ఆశిస్తూ నీ ఒకప్పటి మిత్రుడు సీనయ్య.